ప్రయోజనకరమైన సంగతులు ఎప్పుడైతే మనకు తెలియపరుస్తారో పెద్దలు, ప్రయోజనకరమైనటువంటి మాటలు ఎప్పుడైతే తెలియపరుస్తారో సేవకులు, ఆ మాటలు మనం వినినప్పుడు మన జీవితాలు, మన యొక్క ఆలోచనలు ఏమవుతాయంటే కట్టబడతాయి. హల్లెలూయా. ఈ దినాల్లో మీరు గమనించండి, తల్లిదండ్రుల మాట విననటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. తల్లిదండ్రులు కాస్త గద్దింపు చేస్తే ఆ మాటను తృణీకరించి ఏం చేస్తూ ఉన్నారంటే, తల్లిదండ్రుల మాట వినక తల్లిదండ్రుల మీద పగ పెంచుకుంటున్న వారు, తల్లిదండ్రుల మీద కక్షలు పెంచు ఆ పెంచుకుంటున్నటువంటి బిడ్డలు ఈ దినాల్లో ఎంతో మంది ఉన్నారు. అట్లాగే భర్త గద్దించగానే దేనిని బట్టి గద్దించాడని అర్థము చేసుకోక ఆ మాటలో ఉన్నటువంటి, ఆ గద్దింపులో ఉన్నటువంటి ఆ సంగతులు ఏంటో గ్రహించుకోలేక ఏం చేస్తూ ఉన్నారంటే, భర్త గద్దించగానే వెంటనే ఏం చేస్తున్నారు తెలుసా? తమ పుట్టింటికి ప్రయాణం కట్టేస్తూ ఉన్నారు. అట్లాగే ప్రియులారా గమనించండి, సేవకుడు దైవజనుడు కూడా దేవుడి మాటను బట్టి గద్దిస్తూ ఉంటుంటే ఏం చేస్తూ ఉన్నారంటే సంఘాలను విడిచిపెట్టు ఆ విడిచిపెడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇది చూడండి, ఎప్పుడైతే మనము దేవుని మాట వింటామో, దేవుని మాట విని ఎప్పుడైతే మన ఆత్మీయ పునాదిని సరి చేసుకుంటామో, ఆత్మీయ ఇల్లు అనేటువంటిది పరిస్థితులు ఎలాంటివైనా సరే కదిలించబడదు. కాబట్టి ఆత్మీయ ఇంటికి, ఆత్మీయ పునాదికి కావాల్సిన ప్రాముఖ్యమైన ఒక మెటీరియల్ ఏంటంటే దేవుని యొక్క మాటే.